రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం అంబేద్కర్ భవన్లో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని అవమానపరిచిన అమిత్ షా ని వెంటనే బిజెపి పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని, అమీషా భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని దళిత సంఘాల ఐక్యవేదిక కుత్బుల్లాపూర్ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో డాక్టర్ అవి జె జేమ్స్, దళిత సంఘాల దళిత సంఘాల మాజీ అధ్యక్షులు మద్దెల సత్యనారాయణ, మంచింటి అంజన్న, గౌని శంకర్ జీజరత్నం, శ్రవణ్ కుమార్, యాదగిరి, ఎంపీ బిక్షపతి, ప్రశాంత్, సంఘం యొక్క అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాస్తారోక చేయడం జరిగింది. రోడ్డు దిగ్బంధం జరిగింది. అమిత్ షా ఫోటోలు దహనం చేయడం జరిగింది. ఇప్పటికైనా మోడీ అంశాలు భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పకపోతే దళిత బహుజనులు ఏకమై బిజెపి పార్టీ ఆఫీసులను ముట్టడిస్తామని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షా, అమిత్ షా రాజీనామా చేయాలి, చేయాలి. అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా రాజీనామా చేయాలి. Doctor B R Ambedkar, doctor B R Ambedkar. B J P, B J P, B J P. Amit Shah, Amit Shah, Amit Shah, B J P, B J P. ఖబర్దార్, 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 ఖబర్దార్. We want, we want, we want, we want, we want. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. జై భీమ్! జై భీమ్! We want, we want.
ఈరోజు భారతదేశం మొత్తం కూడా అట్టుడుకుతున్నది. ఎందుకంటే నిన్నగాక మొన్న పార్లమెంట్లో దేశానికి మరి హోంమంత్రి అయినటువంటి మరి అమిత్ షా గారు చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు దేశం మొత్తం కూడా తలదించుకునేటట్లుగా సిగ్గుచేటుగా మాట్లాడడం చాలా చాలా బాధాకరం. అయ్యా మోడీ షా మోడీ అదేవిధంగా అమిత్ షా గారు బీజేపీ మరి అన్ని రాష్ట్రాల్లో కూడా మీరు అధికారంలోకి రావాలనుకున్నప్పుడు ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్నేమో ప్రపంచం అంతా కూడా మేధావి, మరి ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వరల్డ్ ఐకాన్ డే ఐక్యరాజ్య సమితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మహోన్నతమైనటువంటి విధంగా చెప్తుంటే నువ్వు ఆయన గురించి మరి తక్కువ చేసి మాట్లాడడం సిగ్గుగా అనిపిస్తలేదా అని చెప్పేసి అమిత్ షాను మనం అడుగుతున్నాం. అయ్యా నీ పక్కనే ఉన్నటువంటి మోడీ గారు మరి మీకు కొంచెమన్నా ఆలోచన చేయాలి కదా. ఇప్పటికైనా మీరు బహిరంగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు మొక్కి అయ్యా క్షమాపణ, మేము తప్పు చేశామని ఈ భారతదేశ ప్రజలందరికీ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చెప్పకపోతే ఖచ్చితంగా మీ బీజేపీ ఆఫీసులు ముట్టడిస్తాం, ఎక్కడున్నా కూడా అడ్డుకుంటామని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి కుత్బుల్లాపూర్లో మేము మహాధర్నాకు పిలుపునిస్తున్నాం, అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఖచ్చితంగా రాజీనామా చేయాలి అమిత్ షా గారు అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, అయ్యా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులైన మీరు ఎందుకు స్పందిస్తలేరు? ఈ రాజ్యాంగం మీద మీరు ప్రమాణం చేయలేదా? ఈ రాజ్యాంగం ప్రకారంగా మీకు హక్కులు రాలేదా? ఈ రాజ్యాంగంలో మీరు పాలిభాగస్తులయ్యా మరి రాజ్యాంగంలో మీరు రాజ్యంలో లేరా? కాబట్టి అలాంటి సిగ్గులేని మాటలు ఎలా మాట్లాడతారని చెప్పి మేము అడుగుతున్నాం. అయ్యా కిషన్ రెడ్డి గారు మిమ్మల్ని అడ్డుకుంటాం, అయ్యా బండి సంజయ్ మిమ్మల్ని అడ్డుకుంటాం, రాజ్యాంగాన్ని తొలగిస్తామన్నటువంటి గుండి సంజయ్ బండి సంజయ్ మిమ్మల్ని ఎక్కడైనా ఖబర్దార్, మీరు తిరగనీయం. రాజ్యాంగం రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానం.